హాయ్ అండి, అందరూ బాగున్నారా?
వీడియో
అందరిది లంచ్ అయిపోయింది అనుకుంటున్నాను. మాదైతే ప్రస్తుతం ఇంకా ఇప్పుడే అయింది. నేనైతే ఊరు దగ్గరికి వెళ్ళేసి వస్తున్నాను. మా ఊరు ఇక్కడే దగ్గరే కాబట్టి మేము ఉండేదానికి. సో మా అత్తగారికి కొంచెం హెల్త్ ప్రాబ్లం ఉంది. తనైతే పిల్లల్ని చూడాలనింది. సో వాళ్ళకి ఎగ్జామ్స్ ఉన్నాయి. వాళ్ళకి ఎప్పుడు పిల్లలకైతే సండే కూడా స్పెషల్ క్లాసెస్ ఉంటాయి. ఈరోజైతే వాళ్ళకు లక్కీ ఏమంటే ఈరోజు స్పెషల్ క్లాస్ లేదంటే మా అమ్మాయికి ఫైనల్ ఎగ్జామ్ జరుగుతుంది కాబట్టి ఈరోజు ఫ్రీగా ఉన్నది.
ఆ ఫీల్డ్ కారు
సో ఇంక ఈరోజు అమ్మ నానమ్మని చూసుకొని వద్దామా అమ్మ అంటే సరే మా అన్నారు. ఇంకా పిలుచుకొని పోయేసి మాట్లాడించుకొనేసి చూసుకొని వస్తున్నాము.
కారు పోయేసి నెక్స్ట్ మనకి బైక్లో బైక్లో మా
ఇంకా రిటర్న్ అయ్యామన్నమాట ఇంటికి. వస్తూ వస్తూ ఈరోజు అయితే ఏం లైవ్ చేయలేదు కదా, సో వీడియో తీయమ్మా అన్నాను.
ఈరోజు గాడి ఇస్తాడంట.
మా పాప తీస్తూ ఉంది.
సో దానికి బైక్లో కొన్ని హాస్పిటల్
ఏమేం చేస్తుందో నాకైతే తెలియదు. తనైతే తన పాడుకు తను వీడియో తీస్తుంది, నా పాడుకు నేను డ్రైవ్ చేస్తున్నాను.
బైక్లో పోతాడంట. లాస్ట్లో కారు
ఇది వచ్చేసి Bengaluru to Hyderabad national highway అనమాట, NH 7.
కారు అందుకని
చాలా dangerous dangerous and dangerous highway ఇది. ఎందుకంటే కొంచెం ఏమన్నా ఏమన్నామంటే కొట్టేస్తారు. చాలా హెవీ యాక్సిడెంట్లు అవుతుంటాయి.
డైరెక్ట్ చెప్పుకోలేదు కారు కారు అనేసి.
చాలామంది నేనే ఎన్నోసార్లు చూసినాను. ఇక్కడికి మ్యారేజ్ వచ్చినప్పటి నుంచి దాదాపుగా ఓ 10-15 యాక్సిడెంట్లు అయితే చూశాను అనమాట.
నేను ఆల్రెడీ ముందు దానికి బయలుదేరుతాడంట.
నాకైతే చాలా భయము, అందుకే నేను నిదానంగా వెళ్తుంటాను.
దానికి ముందు కారంట. సో
గాడిలో అయితే అస్సలు నేను ఫాస్ట్గా వెళ్ళనే వెళ్ళను, చాలా నిదానంగా వెళ్తుంటాను. ఇంకా అది ఊరు దగ్గరగా ఉంది కాబట్టి హెల్మెట్ వేసుకోలేదు.
ముగ్గురు.
బట్ అందరికీ చెప్పేది ఏంటంటే హెల్మెట్ వేసుకోండి. నేను కానీ కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, హెల్మెట్ వేసుకుంటే మనకే మంచిదనమాట.
ట్యూస్డేకి ట్యూస్డే పోతాం.
అందరూ మన కోసమే చెప్తారు. వాళ్ళు అయ్యో హెల్మెట్ వేసుకోలేదు ఫైన్ వేస్తాను అంటారు కదా, అది వాళ్ళ కోసం కాదండి, మన కోసమే.
చెప్పు చెప్పు.
ఏదన్నా మిస్టేక్ అయితే మళ్ళీ మన ఫ్యామిలీకి ఎవరు ఉండరు.
అవును.
కాబట్టి మన సేఫ్టీ మనం చూసుకోవాలి. నేనైతే నాది కూడా మిస్టేక్ ఉంది. నేను హెల్మెట్ ఎందుకు వేయలేదంటే నాకు హెడేక్గా ఉంది, సో నేను వేయలేదు.
దాంట్లో ఆపోజిట్ ఆపోజిట్
బట్ నేను చేసిన మిస్టేక్ ఎవరు చేయకండి. దయచేసి అందరూ హెల్మెట్ వేసుకొని గాడి నడపండి. ఏం జరుగుతుందో ఆ టైంకి ఎవరు చెప్పలేం కదండి.
బైక్లో పోతాము. కార్లో అయ్యేది మనకేం చెప్పేసి.
అందుకనేసి దయచేసి నేను చెప్తున్నాను, హెల్మెట్ వేసుకోండి. నేను కూడా నెక్స్ట్ టైం వేసుకుంటా. ఇప్పుడైతే హెడేక్ ఉందన్నమాట అనేసి నేను వేసుకోలేదు.
ఉమ్,
ఇక్కడ సమరాస్ వెజ్ అనేసి మంచి రెస్టారెంట్ ఉందండి, వెజ్ రెస్టారెంట్. ఎవరైనా బాగేపల్లి నియర్ వస్తే గాన రెస్టారెంట్ ఎక్కడుందని ఎదక అవసరం లేదు, మెయిన్ రోడ్కే ఉంది.
ఉమ్. పోదాము.
సో బాగుంటుంది.
యాడన్నా కారు వస్తే చెప్తాను.
నేనైతే వాళ్ళకి ఏం ప్రమోషన్ ఇవ్వట్లేదు, బట్ చూశాను కాబట్టి చెప్తున్నాను.
అడిగితే ఇంకో 2 సార్లు అనుకో.
ప్యూర్ వెజిటేరియన్ రెస్టారెంట్ అనమాట.
అయితే గాడికి
హైవేలోనే ఉంది కాబట్టి ఎవరికేం ప్రాబ్లం ఉండదు. ఇటు సైడ్ ఎవరైనా వెళ్ళే వాళ్ళు ఉంటే మంచి రెస్టారెంట్ కోసం ఏం సెర్చ్ చేయాల్సిన అవసరం లేదు, అక్కడే రోడ్లోనే ఉంది.
ఒకవేళ పోతే
ఆరాంగా తినేయండి. బట్ కాస్ట్ కూడా అలానే ఉంటుంది. మళ్ళీ కాస్ట్ నాకు తెలీదు, ఎందుకంటే నేను ఎప్పుడు వెళ్ళలేదు. మా ఇల్లు దగ్గర కాబట్టి నేనైతే ఏ రెస్టారెంట్కి వెళ్ళను.
పోతా.
అవుట్ సైడ్ ఫుడ్ మేము తినము.
మళ్ళీ అడిగినా తెలిసిన.
ఇంకేంటి ఫ్రెండ్స్, బాగున్నారా? అందరిది ఎంజాయ్ చేశారా సండే? మేమైతే ఏం ఎంజాయ్ లేదు, ఇదే ఇంతే. మా అత్త ఇంటికి వెళ్ళాము.
ఆ బస్సులోనే పోదాము.
మా అత్త శనగపిండి వడలు చేసింది, తిన్నాము. తినేసి ఇంకా అక్కడ కావాల్సిన ఏంటన్నా మా ఇంట్లో అలసంద గింజలు పండించినారు. సో అవి ఎత్తుకొనేసి అలసందు మా అత్త శనక్కాయలు వేయించి ఇచ్చిందనమాట. అవి తీసుకొని వేసినాము, వచ్చేసినాము. ఇంకా మా ఊరికి వెళ్ళిపోతున్న దగ్గర దగ్గర ఇంకా 10 మినిట్స్ అంతే, మా ఇంటికి వెళ్ళిపోతాము. ఇంకేమండి, నా వీడియోస్ నచ్చుతున్నాయా? మిమ్మల్ని ఎవరిని ఇరిటేట్ అయితే చేయడం లేదు కదా. నాకైతే ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను ఎలా వాయిస్ ఇవ్వాలి ఏంటి అనేది. కాబట్టి దయచేసి తప్పులుంటే క్షమించండి. నచ్చితే లైక్ కొట్టండి, లేకపోతే తప్పుంటే కమెంట్ చేయండి, ఇలా కాదు ఇలా అనేసి నేను నేర్చుకుంటాను, కరెక్ట్ చేసుకుంటాను. ఇంకేంటి friends, please subscribe my videos, కాదు కాదు నా vlogs, Meena vlogs. Please subscribe friends. Bye, good evening.